తమ నియోజకవర్గంలో ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి శుక్రవారం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో కలెక్టర్ ప్రభాకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ నియోజకవర్గంలో సమస్యలను వెంటనే పరిష్కరించాలని కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చామని, అలాగే గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల 70% పనులు పూర్తయ్యాయని, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పనులు నిలిపేసిందని ఆరోపించారు. వెంటనే పనులు ప్రారంభించి కళాశాలలను త్వరితగతిన ప్రారంభించాలన్నారు. అదేవిధంగా జిల్లా మంత్రి గుమ్మడి సంధ్యారాణి గిరిజన సమస్యలను పట్టించుకోవడం లేదని, గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులు చనిపోతే ఇప్పటి వరకు చనిపోయిన వారికి నష్టపరిహారం ఇవ్వకపోగా వారిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ప్రభుత్వం గిరిజన విద్యార్థుల పట్ల చిన్నచూపు చూడకుండా వారి అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ కార్యక్రమంలో కురుపాం నియోజకవర్గ ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
జడ్పీ మీటింగ్లో ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించిన వాళ్ళు, అలాగే కురుపాం కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు పోడియం దగ్గరికి వెళ్ళి ప్రొటెస్ట్ చేసి ప్లకార్డులతోటి స్లోగన్స్ చేసి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని అడిగినటువంటి సందర్భంలో మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి తెలుసా? ఆవిడకి ఎప్పుడూ బాధ్యత లేదు, ఎప్పుడూ బాధ్యతారాహిత్యంగా మాట్లాడడమే. ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉన్నాను, గతంలో వేరు, ఇప్పుడు మంత్రి పదవిలో ఉన్నాను, ఇప్పటికైనా నా తీరు మార్చుకోవాలా, ఇప్పటికైనా నా పద్ధతి మార్చుకోవాలా, అది మానేసి ఒక బాధ్యత లేనటువంటి మాటలు. స్టూడెంట్స్, చనిపోయిన స్టూడెంట్స్ పట్ల ఈ ప్రభుత్వం ఎన్ని అబద్ధాలు ఆడుతుందన్నది నేను ఇప్పుడు మీకు రుజువు చేస్తా. ఆవిడేమన్నారు ఫస్ట్ కల్పన గురించి మాట్లాడుతూ, దసరా హాలిడేస్ అనేవి 22 నుంచి హాలిడేస్, 2nd వరకు హాలిడేస్, 22 నుంచి హాలిడేస్ అయితే 20నే పేరెంట్స్ తీసుకెళ్ళిపోయారు కొంతమంది. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే 22 నుంచి హాలిడేస్ అంటే 21, 20 కూడా వర్కింగ్ డేస్ అనే కదా అర్థం వాళ్ళు చెప్పినటువంటి మాటల ప్రకారం. 20వ తారీఖునే అంజలి వాళ్ళ ఫాదర్ పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళి 2 రోజులు సంచి డాక్టర్ దగ్గర వైద్యం అందించారు. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు, అప్పటికే చచ్చిపోయింది. ఇది పచ్చి అబద్ధమని, అంటే ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సి వస్తుందని మంత్రి అబద్ధం చెప్తున్నారని ఎలా చెప్తానంటే, ఇది ట్రైబల్ వెల్ఫేర్ డీడీ ఆ ఇద్దరు పిల్లలు చనిపోయినప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి రిపోర్టు.